కూడా ఆప్షన్స్ పెట్టుకున్నాడు. మళ్ళీ మోడీ గారు చెప్తే నేను ఎంపీకి వెళ్తాను, లేదంటే ఎమ్మెల్యేకి వెళ్తాను. నువ్వు జనసేన పార్టీ అధినేత అయ్యా, జనసేన పార్టీ అధినేతవి నువ్వు మోడీ గారు చెప్తే సీట్లు మార్చుకోవడం ఏంటి? అసలు ఏమన్నా 10 ఏళ్ళు నువ్వు పార్టీ పెట్టి 10 ఏళ్ళు ఒక పార్టీకి నాయకుడిగా ఉంటూ బీజేపీ చెప్తే మళ్ళీ మార్చుకుంటాడంట. నీకు వెళ్ళేటప్పుడు అసలు నీ పార్టీ ఎందుకు జనసేన పార్టీ? ఆల్రెడీ పెద్దగా ఎన్నికల తర్వాత నువ్వు దాంట్లో విలీనం చేస్తావు అందరికీ తెలుసు. రేపు ఎన్నికల తర్వాత జనసేన పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది, ఇది వాస్తవం, ఇది కాదని చెప్పండి పవన్ కళ్యాణ్ గారిని. జనసేన పార్టీ రేపు ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీలో విలీనం చెయ్యను అని చెప్పని ఆయన ఏదైతే ఎవరి మీద అయితే నమ్ముకున్నాడో ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పండి చెప్పండి. శ్రీపాద వల్లభుడి మీద ప్రమాణం చేసి చెప్పండి చెప్పండి. ఆయన చెప్తున్నాడు కదా, శ్రీపాద వల్లభుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు కదా, నేను నా పార్టీ నేను విలీనం చేయను, నేను ఇక్కడే పోటీ చేస్తాను, నా పార్టీ నా పార్టీ అని చెప్పండి చెప్పండి అతన్ని. ఆయన కూడా కబుర్లు చెప్తే ఎట్లాగా? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోబోతున్నాడు, మంగళగిరిలో నారా లోకేష్ ఓడిపోతున్నాడు, కుప్పంలో చంద్రబాబు ఓడిపోబోతున్నాడు. 175 175 మేము గెలిచి చేస్తాం. ఇది మా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో పోటీ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పోటీ చేస్తున్నాడు, చివరికి నారా లోకేష్ కూడా మంగళగిరిలోనే అతను ఓడిపోయి అక్కడ పోటీ చేస్తున్నాడు. మరి ఈ రోజు ఈయన భీమవరం కాదు ఒక ఎందుకు వదిలేశాడు ఇతను? ఓటమి భయం కదా, ఓటమి భయమే గుర్తుపెట్టుకోవాల్సిన. లోటస్లో సెక్టార్ 2లో అపార్ట్మెంట్స్ అన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. అందరూ కూడా నాకు చాలా వరకు పరిచయస్తులే ప్రతి డివిజన్లో. ముఖ్యంగా ఈ అపార్ట్మెంట్స్లో కూడా నేను చాలా అనుబంధం, దాదాపు 3 ఏళ్ళ కన్నా ఇదే లోటస్లో నేను కూడా నివసించడం జరిగింది. దాని మీద అందరూ కూడా చాలా చక్కగా మమ్మల్ని ఆదరించడం కానివ్వండి, తప్పకుండా నువ్వు ఇక్కడ రావడం మా అందరూ కూడా ఆనందంగా ఉందని చెప్పని ప్రతి ఒక్కళ్ళు చాలా ఆనందంగా పిలవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా సుందరపాల్ గారు, బొల్ల విజయ్ గారు, పార్టీ నాయకులు, ముఖ్యంగా చెప్పాలంటే స్థానికులందరూ కూడా బయటకు వచ్చి ఈరోజు నువ్వు కంపల్సరీగా నువ్వు సెంట్రల్ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో గెలవాలి అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ లోటస్లో కూడా మల్లాది విష్ణు గారు చాలా అభివృద్ధి చేశారు, రోడ్లు కానీ మిగతా అన్ని కూడా. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కానీ తప్పకుండా నేను రేపు ఎలక్షన్స్ అయ్యాక వాళ్ళకి అన్ని కూడా నెరవేరుస్తానని చెప్పడం కానివ్వండి, చక్కగా గ్రీనరీ కానివ్వండి, అంటే ఒక చూడడానికి ఒక మంచి కాలనీ లాగా వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీ కావాలంటే ఆ ఫెసిలిటీ అన్ని కూడా మేము క్రియేట్ చేస్తామని చెప్పని ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది, వర్క్ కూడా ముందుకెళ్తుంది. ఏదేమైనా కానీ ఏదైతే గతంలో ఇక్కడ మా కార్పొరేటర్గా స్వల్ప మెజార్టీతో ఓటమి చెందారు, మంచి మెజార్టీతో మళ్ళీ ఈ డివిజన్ని జగన్మోహన్ రెడ్డి గారికి మేము మంచి మెజార్టీ ఇస్తామని చెప్పని స్థానికులంతా చెప్తున్నా కూడా చాలా సంతోషంగా ఉందని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.
సార్, పిఠాపురంలో 1,00,000 ఓట్లతో మెజార్టీతో గెలుస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇలా చెప్తున్నారు. నన్ను ఓడించడానికి 100 కోట్లైనా 150 కోట్లు పెడతానికి వైసీపీ సిద్ధంగా ఉంది. ఇన్ని డబ్బులు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయని ఇలా.
ఇంతకుముందు మరి గాజువాకలోను భీమవరంలో ఓడిపోయాడుగా, అతనికి ఏమైనా ఓటమైన కొత్త దానికి ఏమన్నా ఓటమైన కొత్త అయితే కనుక మనం ఆలోచించాలి. అతను పిఠాపురం 1,00,000 ఓట్లు వస్తే చూడు, అసలు ఓట్లు పడతాయి చూడమని చెప్పండి. ఆయన 1,00,000 ఓట్లు.
ఈ 32వ డివిజన్లో స్వల్ప తేడాతో ఓడిపోయిన కాబట్టి కూడా 14 కోట్లతో అభివృద్ధి చేయటం, అలాగే ఒక మోడల్ డివిజన్గా విజయవాడ నగరంలోనే ఒక మోడల్ డివిజన్గా తీర్చిదిద్దిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకి దక్కుద్ది. అదేవిధంగా ఈ రోజున మేము సెక్టర్ 2లో తిరుగుతుంటే ప్రతి ఒక్కరు బ్రహ్మరథం పడుతున్నారు. మేము తెలియక లాస్ట్ టైం తప్పు చేసామండి, ఈసారి మేము అలాంటి తప్పు చేయదలుచుకోలేదు. మీరు 7.5 కోట్లు ఖర్చు పెట్టి సెక్టర్ 1 క్లాస్ ఏరియాలో మోడల్ డివిజన్ చేసినందుకు ప్రతి ఒక్కరు మీకు రుణపడి ఉంటాం, మీకు కంపల్సరీ మిమ్మల్ని ఆశీర్వదించి మీకు ఓట్లేస్తామని చెప్పి చెప్తున్నారు. పిలిచిన బహిరంగ దీనికి చర్చిగా రమ్మంటున్నాం. ఒకసారి వచ్చి చూడండి ఎలా ఉంది ఏంటనే, డివిజన్ రోడ్లు చూడండి, డ్రైన్లు చూడండి, స్లమ్ ఏరియా కాదు, క్లాస్ ఏరియా కాదు, మొత్తం అన్ని విధాలు డెవలప్ చేసి ఈ రోజు 17 కోట్లతో ఎప్పుడు లేని విధంగా, ఈ 25 సంవత్సరాలు ఎప్పుడు లేని విధంగా అభివృద్ధి చేయడం అనేది ఈ 32వ డివిజన్కి మా మల్లాది విష్ణు గారికి, అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కూడా ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచి ఈ సెంట్రల్ యూనిట్లో 16 కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజు డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ రోజు పార్కులు ఉన్నాయి, ఎంత సుందరవనంగా చేసి గ్రీనరీ ఎంత చేస్తారంటే మనకి పిహెచ్సి కానీ ప్రతి ఒక్కటి చేస్తున్నారు. అలాగే మేము పార్టీలు చూడట్లేదు, కులాలు చూడట్లా, మతాలు చూడకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు చెందుతట్టు చూస్తున్నాం. మేము ఒక పార్టీని చూస్తుంటే ఈరోజు మమ్మల్ని అందరినీ చీకొట్టేవాడు. మీరు పార్టీలు కులాలు చూస్తున్నారు, మేము పార్టీలు కులాలు చూడకుండా పేదరికాన్ని చూస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఏదైతే అవసరం ఉందో అది చూస్తున్నాం. చూసి ఈ రోజుని అభివృద్ధి పదంలో ముందుకెళ్లే విధంగా, అందరికీ న్యాయం జరిగే విధంగా ఈ రోజుని ఎవరు ఫోన్ కాల్ చేసినా 24/7లో అందుబాటులో ఉండి అందరికీ సర్వీస్ అందిస్తున్నాం. మీరు ఓడిపోయిన తర్వాత కూడా ఈ రోజుని డివిజన్కి చాలా సర్వీస్ అందిస్తున్నారని చెప్పేసి వెల్లంపల్లి గారితో తిరుగుతుంటే ప్రతి మాకు చాలా ఓడిపోయిన కన్నా ఈ వాళ్ళు మెప్పు మాకు చూసి చాలా ఆనందంగా ఉంది. దానికి అందరూ కృతజ్ఞతలు అయి ఉంటాను. అలాగే డివిజన్ అభివృద్ధికి పూర్తిగా తోడ్పడి ఎప్పుడు నిత్యం డివిజన్లో ఉంటానని చెప్పేసి మీడియా ముందు తెలియజేస్తాను.